ఏమిటమ్మా అలా నీలో నీవే సంతోషపడుతున్నావు?
మా బాబాయి కొడుకు రాముకి పెళ్లి కుదిరింది. ఇదిగో శుభలేఖ.
ఈ శుభలేఖలో క్రోధినామ సంవత్సరం అని రాసారేమిటి? ఇది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కదా, ఇందులో ఇలా రాసారేమిటమ్మా?
ఓ ఓహో, అదా నీ సందేహం. మార్చి నెలలో మనం ఉగాది పండుగ జరుపుకున్నాం, గుర్తున్నదా?
ఆ గుర్తున్నదమ్మా. ఆ రోజు కొత్త సంవత్సరం వచ్చిందని నువ్వు ఉగాది పచ్చడి చేశావు. తాతయ్య పంచాంగ శ్రవణం చేసిండు కదా.
ఆ బాగానే గుర్తున్నదే. క్రోధి అనేది తెలుగు సంవత్సరం పేరు.
ఈ తెలుగు సంవత్సరాలు ఎందుకమ్మా?
చరిత్రలో ఎప్పుడు ఏం జరిగిందో తెలుసుకోవడానికి మన పెద్దలు సంవత్సరాలకు పేర్లు పెట్టారు.
అంటే ఒక్కో సంవత్సరానికి ఒక్కో పేరున్నదన్నమాట.
అవును, మన తెలుగులో అరవై సంవత్సరాలుంటాయి.
వాటి పేర్లు నీకు తెలుసా అమ్మా? నాకు చెప్పవా?
సరే, నేను చెప్తాను, రాసుకో. ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస శ్రీముఖ భావ యువదాత ఈశ్వర బౌధాన్య ప్రమాది విక్రమ వృషచిత్ర భాను స్వభానుతారణ పార్థివలయం సర్వచిత్తు సర్వధారి విరోధి వికృతి వరనందన విజయ జయ మన్మథ దుర్ముఖి హే విలంబి విలంబి వికారి శార్వరి ప్లవ శుభకృతు శోభకృతు క్రోధి విశ్వావసు పరబ్ల పరబ్రవ ప్లవంగ కీలక సౌమ్య సాధారణ విరోధి కృతు మన్మ సాధారణ విరోధి కృతు పరిదారి ప్రమాది చ ఆనంద రాక్షస నలపింగళ కాలయుక్తి సిద్ధార్థి రౌద్రి దుర్మతి దుందభి రుధిరోద్గారి రక్తాక్షి క్రోధన అక్షయ.
ఈ అరవై సంవత్సరాలు పూర్తయితే మళ్ళీ కొత్త పేర్లు వస్తాయా?
లేదమ్మా, ఇదే వరుసలో ఒకదాని తర్వాత ఒకటి మరలా తిరిగి వస్తాయి. దీనినే షష్ఠి వర్ష చక్రం అంటారు.
ఈ పేర్లను బాగా చదివి జ్ఞాపకం పెట్టుకొని నా మిత్రులకు కూడా తెలియజేస్తానమ్మా. బాయ్ అమ్మా.
గుడ్ బై అమ్మా.